ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అప్పులు కిస్తీలకి ఆదాయం సరి, తెలంగాణలో భారీగా పెరిగిన లోన్లు, తెలంగాణలో మెరుగ్గా రాబడి, నాణ్యమైన వ్యయంతో మాత్రం వెనుకంజ. నీతి ఆయోగ్ కీలక ప్రకటన అయితే చేసిందనమాట. తెలంగాణలో ఆదాయం మెరుగ్గా ఉన్నా కూడా అప్పుల భారంతో సామాజిక, ఆర్థిక, మౌలిక సదుపాయాల అభివృద్ధికి నిధుల కేటాయింపులు తక్కువగా ఉన్నాయని నీతి ఆయోగ్ స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ వ్యయంలో అత్యధిక వాటా అప్పులపై కట్టాల్సి వస్తుందని చెప్పేసి అన్నారన్నమాట. అయితే జాతీయోత్పత్తిలో ఉత్పత్తుల అప్పుల శాతం పదమూడు పాయింట్ ఐదు నుంచి ఇరవై ఏడు పాయింట్ రెండు శాతానికి పెరిగినట్లు చెప్పారు. అప్పులపై ప్రభుత్వం కడుతున్న వడ్డీ సగటు ఏడు పాయింట్ ఆరు నుంచి రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్యకాలంలో పాత అప్పులపై కిస్తీలకు చెల్లించిన సొమ్ము పన్నెండు వేల ఐదు వందల ఎనభై ఆరు కోట్ల నుంచి ఏకంగా డెబ్బై మూడు శాతం పెరిగి ఇరవై ఒక్క వేల చిల్లర కోట్లకు చేరిందని రాష్ట్రాల ఆర్థిక ఆరోగ్య సూచిక నివేదికలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకు తాజాగా నీతి ఆయోగ్ అయితే విడుదల చేసిన ఈ రిపోర్ట్లో చూసుకుంటే తెలంగాణలో ఆదాయం అయితే ఉంది కానీ కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా దానికైతే ఖర్చు చేయడానికి ఉండట్లేదు. దాంతోపాటు వడ్డీలు తెచ్చిన అప్పులకు వడ్డీలు కట్టడానికే సరిపోతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ అయితే ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక ఫలాలు అయితే అనుభవించలేకపోతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ప్రజలకు అందాల్సిన సేవలు అయితే అందట్లేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి కొంతవరకు బాధాకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణలో ఇన్కమ్ జనరేట్ అవుతున్నప్పటికీ కూడా ప్రజలకు అందించాల్సిన సేవలు అయితే అందట్లేదు. ముఖ్యంగా అప్పులు తెచ్చిన వాళ్ళకి వడ్డీలు కట్టడానికే సరిపోతున్నాయి అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.